హాయ్ అండి, welcome to our channel. ఈరోజు మన వీడియోలో టమాటో పులిహోరని చూపిస్తానండి. ఈ పులిహోర రుచి చాలా బాగుంటుంది. మనం నార్మల్గా చింతపండు పులిహోరకి చింతపండు మిశ్రమాన్ని ఉడికించుకుని ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటాం కదండి, అదే విధంగా టమాటా మిశ్రమాన్ని కూడా ఈ విధంగా ఉడికించుకుని ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుని మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు టమాటా పులిహోరని రెడీ చేసుకోవచ్చండి. ముందుగా అన్నాన్ని ఉడికించుకోవాలి. అన్నం పులిహోర కలిపేటప్పుడు ఎప్పుడు కూడా పొడి పొడిగా ఉంటే అన్నం అనేది ముద్ద కట్టకుండా పులిహోర పొడి పొడిగా వస్తుంది. ఇప్పుడు ఇలా ఉడికించుకున్న అన్నాన్ని ఒక వెడల్పాటి పాత్రలోకి తీసుకుని చల్లారబెట్టుకోవాలి. మీడియం సైజు టమాటాలని ఒక ఆరు తీసుకుంటున్నానండి. వీటిని ముక్కలుగా కట్ చేసుకోవాలి. పెద్ద నిమ్మకాయ సైజ్ అంతా చింతపండుని నానబెట్టుకుని చిక్కటి గుజ్జుని తీసుకుని ఒక కప్పులోకి రెడీ చేసుకోవాలండి. ఇప్పుడు ఇలా కట్ చేసి పెట్టుకున్న టమాటాలని మిక్సీ జార్లోకి వేసుకుని ప్యూరీగా ప్రిపేర్ చేసుకోవాలి. స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని పులిహోర పోపుకి తగినంత ఆయిల్ వేసుకుని ఆయిల్ వేడైన తర్వాత శనగపప్పు, మినప్పప్పు, ఆవాలు, కారానికి తగినట్లుగా ఎండుమిర్చి, చిటికెడు ఇంగువ వేసుకుని ఈ పోపు అంతా వేగిన తర్వాత కరివేపాకు, పచ్చిమిర్చి ఇవి కూడా బాగా వేగిన తర్వాత మిక్సీ చేసి పెట్టుకున్న టమాటా ప్యూరీ, చింతపండు గుజ్జు, పులిహోరకి తగినంత పసుపు, సాల్టు ఇలా ఆయిల్లోనే వేసేసుకోవాలండి. ఇలా ఆయిల్లోనే వేయడం వలన చూడ్డానికి రంగు అనేది చాలా బాగుంటుంది. ఈ టమాటా మిశ్రమం బాగా దగ్గరగా ఉడికిపోవాలండి. అంతవరకు కలుపుతూ ఉడికించుకోవాలి. మనం చింతపండు పులిహోరకి చింతపండు మిశ్రమాన్ని ఆయిల్ పైకి సెపరేట్ అయ్యే విధంగా ఏ విధంగా అయితే ఉడికించుకుంటామో అదే విధంగా ఈ టమాటా మిశ్రమాన్ని కూడా ఉడికించుకోవాలి. ఇలా బాగా ఉడికిన టమాటా మిశ్రమాన్ని చల్లారిన తర్వాత గాజు సీసాలో స్టోర్ చేసుకుంటే మనకి ఎప్పుడంటే అప్పుడు పులిహోరని చాలా ఈజీగా రెడీ చేసుకోవచ్చండి. ఇప్పుడు చల్లారిన అన్నం మీదకి ఈ రెడీ చేసి పెట్టుకున్న టమాటా మిశ్రమాన్ని వేసుకుని కలుపుకోవాలి. ఇందులోకి మీకు కావాలనుకుంటే ఆవ కూడా పెట్టుకోవచ్చు, చాలా బాగుంటుంది. ఇప్పుడు అడుగు నుంచి పైకి బాగా కలిసేలాగా కలుపుకోవాలి. చాలా బాగుంటుందండి. ఇలా ఒకసారి ట్రై చేయండి. మన ఛానల్లో కొత్తిమీర పులిహోర రెసిపీ కూడా ఉంది. ఎండ్ స్క్రీన్లో లింక్ ఇస్తాను, ఒకసారి చూడండి. అంతేనండి, ఎంతో సింపుల్గా టమాటో పులిహోర వీడియో మీకు నచ్చినట్లు అనిపిస్తే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. Thanks for watching.